పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? ఎలక్షన్ ముందు పిఠాపురం వర్మ గారి అడ్డాగా ఉండేది ఎలక్షన్ ముందు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా అని చెప్పేసి జన సైనికులు, జనసేన పార్టీ నాయకులంతా కూడా ఆనాడు నుంచి అలానే వీళ్ళు కంటిన్యూ అయిపోతున్నారు. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా మేము పిఠాపురం తాలూకా, డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పేసి తెగ హడావుడి చేస్తున్నారు. ఏ విధంగా హడావుడి చేస్తున్నారు మనందరం కూడా చూస్తున్నాం. తర్వాత జరిగినటువంటి పరిణామాలు, నాగబాబు గారు చేసినటువంటి కామెంట్స్, పిఠాపురంలో జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు మా కష్టం వల్లే మేము పిఠాపురంలో మా పవన్ కళ్యాణ్ గారిని మేము గెలిపించుకున్నామని చెప్పేసి మాట్లాడడం, దీనిలో ఎక్కడా కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎస్విఎస్ఎన్ వర్మ గారి ప్రమేయం లేదు, వాళ్ళు అలా అనుకుంటే వాళ్ళ కర్మ అని చెప్పేసి ఏ విధంగా అయితే ఒత్తి మరి పలికాడో ఆనాడు నుంచి తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మధ్య వైర్యం రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. కానీ వర్మ గారు మాత్రం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నిర్వహించే కార్యక్రమాలకి వర్మ గారు అతిథిగా వెళ్తున్నాడు, అక్కడే చేసినవి చేస్తూ వస్తున్నాడు. కానీ కార్యకర్తలు మాత్రం జనసేన పార్టీకి సహకరించడం లేదు, వీళ్ళు వాళ్ళకి సహకరించడం లేదు, వాళ్ళు వీళ్ళకి సహకరించడం లేదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అక్కడ ఎంత స్ట్రాంగ్గా ఉందో, తెలుగుదేశం పార్టీ లేకపోతే అసలు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు గెలిచేవాడే కాదు. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయకుండా ఉండి ఉంటే పవన్ కళ్యాణ్ గారు అసలు గెలిచేవాడు కదా, 20% ఓట్లు కూడా వచ్చేది కావు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. రేయింబవళ్ళు ఎస్విఎస్ఎన్ వర్మ గారు, తన భార్య, తన కుమారుడు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం రేయింబవళ్ళు కష్టపడి పనిచేశారు. కష్టపడి పనిచేసి గెలిపించిన తర్వాత వీళ్ళు ఇప్పుడు మా మీద పెత్తనం చెలాయించాలని చెప్పేసి కూడా చేస్తున్నారు. అసలు మమ్మల్ని కూరలో కరివేపాకులా తీసి పడేస్తున్నారు జనసేన పార్టీ వాళ్ళని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా వాపోతున్నారు. నిన్న మహానాడుకి ఆ పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి మీద, అదేవిధంగా జనసేన పార్టీ మీద గట్టిగా ఇచ్చేశారు, చాలా సీరియస్ అయ్యారు. ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే ఎస్విఎస్ఎన్ వర్మ గారి అభిమానులు, వాళ్ళ యొక్క సానుభూతి పరులు జనసేన పార్టీని అదేవిధంగా పవన్ కళ్యాణ్ని నాగబాబు గారి మీద ఏ విధంగా రెచ్చిపోయారో ఒకసారి మీరందరూ కూడా ఒకసారి వినండి.
సార్, ఏంటి పిఠాపురం అంటే ఇప్పటి వరకు, ఇంతకుముందు వరకు వర్మ అనేవాళ్ళు, ఇప్పుడు పిఠాపురం అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నియోజకవర్గం, జనసేన అడ్డా అంటున్నారు. ఇప్పుడు పిఠాపురం నుండి మీరు ఈ మహానాడు తరలి వచ్చారు, ఏం చెప్తారు?
పిఠాపురం వర్మ అడ్డా.
పిఠాపురం నియోజకవర్గం ఎస్విఎస్ఎన్ వర్మ గారి యొక్క అధ్యక్షతన మేము ఈ యొక్క మహానాడు సభకు రావడం జరిగింది. మొన్న ప్లేనరీ సమావేశంలో జనసేన కార్యకర్తలు నాగబాబు గారు ఎమ్మెల్సీ గారు అంటారు, ఎవరైనా జనసేన కార్యకర్తలు వీర మహిళలు పిఠాపురం వాళ్ళు వేశారు తప్ప ఎవరైనా మేమేసాం మా వల్ల అయింది అంటే అది వాళ్ళ కర్మ అని తప్పు, చాలా అసందర్భంగా వ్యాఖ్యానాన్ని అవహేళనగా మాట్లాడడం జరిగింది. ఈవేళ ఎస్విఎస్ఎన్ వర్మ అన్నటువంటి వాడు పిఠాపురం నియోజకవర్గంలో లేకపోతే పవనం ఎక్కడున్నా సరే ఆయనకి 100కి 20% కూడా ఉండదు. ఈవేళ ఓట్లేసిందంతా మేము తెలుగుదేశం కార్యకర్తలు, 100కి 80% కూడా వర్మ కార్యకర్తలే. ఈవేళ ఆయన డిప్యూటీ సీఎం అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని బాగా కాగలించుకొని లవ్ ఎఫైర్ ఉపయోగించవచ్చు. కానీ వర్మ అనేటువంటి వాడు లేకపోతే పిఠాపురం నియోజకవర్గం అస్తవ్యస్తమైపోద్ది.
అంటే వర్మ గారి సహకారం లేకపోతే జనసేన పార్టీ పెద్ద గుండు సున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పెద్ద గుండు సున్నా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇంకా దీనికి మించి ఇంకేం చెప్తాం? దీని మీద జనసేన పార్టీ వాళ్ళు ఎవరైనా సరే స్పందించి రియాక్ట్ అవుతారా చూద్దాం.